తోటపల్లె గూడూరు మండలం నరుకూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొని నాయకులు, కార్యకర్తలతో మాట్లాడారు. మండలంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి కష్టం వచ్చినా తాను అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడు కన్నా ఎక్కువ సమయం ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు. ప్రజలకు సంబంధించిన ఆస్తులు, శిలా ఫలకాలు ధ్వంసం చేస్తున్నారని, తిరిగి అధికారంలోకి వచ్చాక వాటిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ మాజీ చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి, శంకరయ్య, నాయకులు సురేంద్రబాబు, రంగారెడ్డి, దీపక్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాదు లేదు అనకుండా శక్తి మేర సిమెంట్ రోడ్లు అయితే ఏమి, సైడ్ రైళ్ళు అయితే ఏమి, త్రాగునీటి వసతి అయితే ఏమి, వీలైనంత వరకు నెల 10 రోజులు అయింది. ఈ నెల 10 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా ఉండడానికి ఏదైనా బలమైనటువంటి కారణం ఉందా అని చెప్పి ఎన్ని రకాలుగా విశ్లేషించినా కనిపించడం లేదు. చెప్పినటువంటివి ఏదన్నా అమలు చేయలేదా అని ఆలోచన చేస్తే బహుశా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనందరికీ తెలిసినటువంటి విషయం. దానిని ప్రతిపక్షాలు కూడా నోరెత్తి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేయలేకపోయారనేటువంటి మాట మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మరువాత వస్తే బహుశా ఎవరూ ఆలోచన చేయనటువంటి విధంగా ఈరోజు స్కూళ్ళు చూసాం, నాడు నేడు కింద ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు, వ్యవస్థలు మార్చాడు, సచివాలయ వ్యవస్థలు తీసుకొచ్చాం. ఎవరికైనా పనుంటే మండల కార్యాలయాల చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ, మండల అధికారాల చుట్టూ తిరగాల్సినటువంటి పని లేకుండా ఈరోజు నేరుగా సచివాలయానికి వెళితే పని జరిగేటువంటి విధంగా, దానితో పాటు వాలంటీర్ వ్యవస్థని ఈరోజు అనుసంధానం చేశాడు. వాలంటీర్లు ఏది కావాలన్నా సరే ఇళ్ల దగ్గరికి వచ్చి పెన్షన్లు కానీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు కానీ ఈరోజు నేరుగా లబ్ధిదారుని ఇంటికి చేర్చేటువంటి విధంగా ఈరోజు అనేక రకాలైనటువంటి బహుశా భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి అనేక కార్యక్రమాలని ఈరోజు మనం రూపకల్పన చేశాం. అయినా ఈరోజు ఇవన్నీ చేశాము అని చెప్పుకున్నా ఈరోజు ప్రజలెందుకో మనం అనుకున్నటువంటి దానికి భిన్నంగా ఆలోచన చేశారు. ఆ భిన్నంగా ఆలోచన చేయడానికి ఈరోజు ఎవరు కూడా ప్రజలను తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ ఆలోచన విధానం ఒక్కసారి చూస్తే ఒక్క ప్రాంతానికి పరిమితం కాలే, ఆంధ్ర రాష్ట్రంలో తడ నుంచి ఇచ్చాపురం దాకా ఒకే విధమైనటువంటి తీర్పునిచ్చారు. దాని పర్యవసానం 11 సీట్లు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే 164 సీట్లు కూటమి గెలుచుకోవడం జరిగింది. పాపం చాలా మంది అనుకున్నారు మనం 151 స్థానాలు గెలుచుకున్నప్పుడు ఇంకా తెలుగుదేశం ఈ రాష్ట్రంలో లేదు అని చెప్పి 5 సంవత్సరాల తర్వాత మరలా తెలుగుదేశానికి ప్రజలు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు 164 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటే పాపం కొంతమంది అనుకుంటున్నారు ఇంకా కాంగ్రెస్ పార్టీ లేదు అని చెప్పి. ప్రజలు ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నా సరే మనం ప్రజల మన్ననలను పొందాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటిది ప్రతి ఒక్కరూ గుర్తిరిగి ప్రవర్తించాలి అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకు చెప్పానంటే అనేక సందర్భాలు చూసాం. 1991లో తమిళనాడులో ఎన్నికలు జరిగితే 234 స్థానాలుంటే 225 స్థానాలు గెలిచింది జయలలిత. ఆ తర్వాత పాపం కరుణానిధికి వయసు అయిపోయింది, ఇంకా వీలు పడదు, ఇంకా కరుణానిధి అనేటువంటి వాడు ఇంకా చనిపోతాడు తప్ప మరలా తిరిగి ముఖ్యమంత్రి కాలేడు అని అన్నారు. 1996 వచ్చింది. 5 సంవత్సరాల తర్వాత జయలలితకి 4 సీట్లు గెలిచే మిగతా అన్ని మొత్తం కరుణానిధి గెలవడం జరిగింది. కాబట్టి రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు. కాకపోతే మన ప్రవర్తన, మన నడవడిక, మనం ఈరోజు ప్రజలకి అండదండలుగా ఉండాల్సినటువంటి పరిస్థితుల గురించి ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి.